మస్తు వర్షం కొడుతుంది ఫ్రెండ్స్. మొత్తం ఎట్లా అంటే ఫుల్ ఫుల్ మొత్తం నేను తడిసిపోయినా. ఈమె కిందికి వచ్చింది చూడండి, అవి ఆడ నిలుస్తుంది పాపం. చూడండి ఎంత వర్షం, హైదరాబాద్లో భారీ వర్షం. ఈమె ఎక్కడుంది? అబ్బా ఏమన్నా కొడుతుందా వర్షం? ఏది మీ పిన్ని దగ్గరికి పోయిందా? గంత దూరం ఎందుకు ఆడికి?
ఏం పాలకు పోతా అంటే నేను తెస్తా, కిందనే ఉన్నా అన్నది.
పాలకా?
నేను తెస్తా, నన్ను వద్దు బాగా,
ఏం కాదు, ఎన్ని రోజులు భయపడతావు,
నా ఫేస్ వాడికి వాడాలి, క్లిప్ తీసేయాలి, నా క్లిప్ తీసే.
లైట్ తీసుకో. ఇయ్యాను ఏం కాదు. ఇప్పుడు డ్యాన్స్ చేస్తారు చూడు మీ పిన్ని ఇక్కడికి వచ్చిన వాళ్ళే. అందుకే ఏమంటారు, పది నిమిషాలు కూడా కొట్టలే కదా కరెక్ట్. పది నిమిషాలు కొడతా, పావు గంట అయిందా కొట్టబట్టి?
అంతే.
ఏది మీ పిన్ని? ఓ ఇళ్ళకెళ్ళి వెళ్ళింది. దా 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 వర్షానికి పోయినావు.
పాల ప్యాకెట్ మస్తు నీళ్ళు.
మస్తు నీళ్ళు ఉన్నాయా? పోదాం అయ్యాను.
ఇక పాలు పడుతూనే ఉంది వాన.
అలా ఫోన్ చేసినావా?
చేసిన
ఏమంటారు?
అది డోర్ మీద పడ్డ నీళ్ళు ఇంట్లో పడుతున్నాయట. రంధ్రాలకించి ఊకేసిన పోయినాయి అన్నది పెద్దది. అన్నం తినలే తింటున్నాం అన్నది.
ఒక రేంజ్లో కొడుతుంది వర్షం. కొట్టిన పది నిమిషాలైనా గిట్లనే ఒక రోజు కొట్టాలి, హైదరాబాద్ మునిగిపోతుంది.
అబ్బో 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 అబ్బో, ఏమిది మీ తినేది? వర్షాలు కొట్టుకపోదుగా.
కింద పోయింది.
ఇది పచ్చగా మంచిగా ఉంది చెట్టు.
ఇంకా పైనుంచి ఇంకా సరిపోతుంది. షాప్ పైన.
ఓ వరద మస్తు వరద అందులో మొత్తం నీళ్ళ అందులోకే పోతాను. ఏ గింతగానో నీళ్ళు.
మొన్న ఇంకా ఫుల్ ఉండే, మొన్న మొన్న పడినాయి. ఇప్పుడు ఈ రోజు కొంచెం తక్కువ ఉన్నాయి.
ఇగో వీళ్ళు మస్తు చదువుకుంటారు ఫ్రెండ్స్. ఒకసారి ఆగి చెప్పవా? వీళ్ళు ఎట్లా అంటే మొత్తం ఆ రేకులు కూడా లేచిపోయేటట్టు చదువుతారు. ముగ్గురు నలుగురు ఉన్నారు ఇంట్లో, ఫుల్ చదువుకుంటారు. వీళ్ళతో వీళ్ళు వీళ్ళ చదువుడు చూస్తే పక్క పంటల్లో కూడా చదువు వస్తుంది కదానే, అంత అట్లా చదువుకుంటారు. ఏ పిల్లలు బయటికి రండి. ఎంతమంది ఉన్నారు అందులో?
ఫోన్ మాట్లాడు.
ఏ చదువుకునే పిల్లలు, చదువుకునే పిల్లలు అన్నం తిన్నారా? అన్నం తిన్నారు, తిన్నట్టే ఉన్నారు, అందుకే గట్టి చదువుకుంటారు. ఏ చదువుకునే పిల్లలు, చదువుకునే పిల్లలు గట్టిగా చదువుకోకుంటూ ఒకసారి చదవండి, ఈయనొస్తుంది మాకు కూడా. ఏ చాప్టర్ మీరు చదివేది? వీళ్ళు ఏం సపోర్ట్ చేస్తలేరు ఇంతగానో మాట్లాడితే.
అయిపోయింది, పోతుర్రేమో.
ఇంటికి పోతారా? మాట్లాడే నువ్వు.
ఆ పిల్ల ఫోన్ మాట్లాడుతుంది, వాళ్ళు బయటికి వెళ్తలేరు పిలుస్తుంటే.
చదువుకునే పిల్లలు బయటికి రండి. పాపం ఈమె మాకు కొత్తగా ఉన్నట్టుంది కదా, కొత్తగా చూస్తుంది. మనకు పరిచయం ఉన్న వాళ్ళు వస్తే మాట్లాడతారుగా. ఏ పిల్లలు బయటికి రండి, ఒకసారి హాయ్ చెప్పి పోండ్రి. అప్పటి నుంచి కాకిలా కరుస్తానా మీకోసం. చదువుకునే పిల్లలు బయటికి రావాలి. ఇప్పటిదాకా నన్ను మస్తు ఒర్రిచ్చిర్రు ఫ్రెండ్స్, వీళ్ళు మొత్తం దద్దరిల్లిపోయింది చదువుకుంటా.
ఆ పిల్ల ఒక్కతే కనిపిస్తుంది, వాళ్ళు బయటికి వెళ్తలేరు. ఆ పిల్ల ఒక్కతే ఫోన్ మాట్లాడు.
తిరుగుతుంది, మళ్ళీ కనిపిస్తలేదు.
ఓకే సరేదా. జుంబారే జుంబకు చా జుంబకు జుంబకు చా, జుంబారే జుంబకు చా జుంబకు జుంబకు చా. వెళ్తలేరు బయటికి. ఉన్నారా లోపట? సప్పుడు ఎత్తలేరు. నువ్వు విలువే. Hi hi. రారి రారి బయటికి ఒక ఐదు నిమిషాలు ఇట్లా చివరి. Hi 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 hi. మెరిసిపోతారు మంచిగా చెమక్ చెమక్ అని ఇట్లా మెరుపు తీగలాగా చచ్చిపోతారు. ఏం కాదు బయటికి రారి, అట్లా ఐదు నిమిషాలు స్టిల్ గారి. వాతావరణం కూడా చల్లబడ్డది.
ఒక్కసారి వచ్చిపోమ్మ మెరుపు తీగ అన్నట్టు వచ్చిపోతుంది.
తిన్నారా అన్నం అందరూ? గట్టిగా చదువుకుంటారు పిల్లలు. ఓ పిల్లలు, ఏమనాలని రమ్మని పిలు. జరా నా మొర ఆలకించుర్రి. కరెక్టేనా? నీకు తెలియదేమో ఇట్లా అంటే మొర ఆలకించుడు అంటే అర్థం కాదేమో నీకు కదా.
బయటికి రండి జరా జరా.
నువ్వు అను మరి. ఏం సబ్జెక్ట్ చదువుకుంటారు అలా? పిల్లలు ఈ వీడియో యూట్యూబ్లో వస్తుంది, రండ్రి. మీ పేరు చెప్పి పరిచయం చేసుకోర్రి. అర్థమైందా? అర్థం అవుతుందా మీకు? మా ఇంటి పక్క పడి బిల్డింగ్ వాళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళు.
మీ సార్ వాళ్ళు చదవలేదంటే మేము మస్తు చదివినా సార్, కావాలంటే చూడు యూట్యూబ్లో.
అందరికీ అర్థమవుతుందా? అటు వచ్చేదానికి దారి కూడా లేదు మాకు, లేకపోతే చక్కగా అక్కడికి వస్తుంటే మీ దగ్గరికి. సరే ఎంతసేపు ఉంటారో నేను కూడా ఉంటాను పైన. పిల్లలు చదువుకుంటారు చూడండి. గట్టిగా చెప్పండి, వినొస్తలే. ఒకసారి గట్టిగా. వినొస్తుందా? వినొస్తుందా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఇక్కడ పరిస్థితి ఇది. ఇక్కడ ఈ ప- ఈ ప్రాంతంలో పిల్లలు ఇంత దారుణంగా చదువుకుంటారు. ఇది నేను చాలా రోజుల నుంచి చెప్పాలనుకున్నాను, కానీ ఈ పిల్లలు ఇంత గట్టిగా ఇంత మంచిగా చదువుకుంటారు. ఇదే వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా మీరు కూడా చదువుకోవాలని నేను కోరుకుంటున్నా. చదువుకొని బాగా ర్యాంకులు తెచ్చి బాగా పాస్ అయ్యి మంచి జాబులు తెచ్చుకొని బాగా పైసలు సంపాదించాలని కూడా మీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను. ఏమంటావు?
అవును.
<laughs>